చేయాలి. ఓకేనా? సో కాయిన్ ఎలా కొనాలి, ఎలా అమ్మాలి, ట్రేడింగ్ ఎలా చేయాలి అనే విషయాలు అయితే ఈ రోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. సో ముందుగా మీరు KXCHange account అనేది ఒకటి ఓపెన్ చేసుకోవాలి. ఎలా ఓపెన్ చేయాలి ఏంటనేది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అయితే మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? తర్వాత కేవైసీ ఫినిష్ చేసుకోవాలి, లోకల్ ఎక్స్చేంజ్ కేవైసీ ఫినిష్ చేసుకోవాలి, కేజీఐ నెంబర్ కనెక్ట్ చేయాలి. దాని తర్వాత మనీ అమౌంట్ అనేది ఇందులో ఐఎన్ఆర్ లో లోడ్ చేసుకుని ట్రేడింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఇది ఎలా చేయాలి ఏంటి, బయింగ్ సెల్లింగ్ ఎట్లా చేయాలి అనేది పూర్తిగా చూడండి. ఓకేనా? మీకు తెలుసు అని అనిపించినా కూడా పూర్తిగా చూడండి. చివరి వరకు చూసిన తర్వాత, ఒకటికి రెండు సార్లు చూసిన తర్వాత మాత్రమే ట్రై చేయండి. ఓకేనా? ఎందుకంటే ఒక్కొక్కసారి ప్రైజెస్ అనేది ఎగ్జిక్యూట్ అయిన తర్వాత మళ్ళీ వెనక్కి తీయటానికి అనేది ఉండదు, దానికోసమనే. సో ఈ వీడియోని మీరు చూస్తున్నప్పుడు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ టీం మెంబర్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఓకే, టాపిక్ లోకి వెళ్దాం. ముందుగా మనం KXCHange account అనేది ఇలా ఓపెన్ చేసుకుంటాం. తర్వాత ఒకసారి ఇక్కడ ఉన్న ఆప్షన్స్ లోకి వెళ్తే సైడ్ ఆప్షన్స్ లో ఫండ్స్ అని చెప్పేసి ఉంటుంది అనమాట. ఫండ్స్ లోకి వెళ్ళాలి. ఫండ్స్ లోకి వెళ్తే మీ దగ్గర ఫస్ట్ KIBHO coin కొనాలి అని అంటే ఐఎన్ఆర్ ఇండియన్ రూపీలో మనీ కావాలి. సో మనీ కావాలంటే ఇక్కడ ఏం చేయాలంటే డిపాజిట్ డిపాజిట్ మీద క్లిక్ చేసి ఈ అకౌంట్ కి అమౌంట్ అనేది సెండ్ చేయాలి. సెండ్ చేసిన తర్వాత మీరు ఎంతైతే అమౌంట్ సెండ్ చేశారో, ఫర్ ఎగ్జాంపుల్ గా మీరు అసలు ఎలా చేయాలి అనేది ఒకసారి చెప్తాను. అందులో బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి కదా, మీరు మీ ఫోన్ పే ఓపెన్ చేసి టు బ్యాంక్ అని చెప్పేసి క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీకు ఇట్లా బ్యాంక్ డీటెయిల్స్ ఇట్లా వస్తాయి. సో మీరు ఇక్కడ ఏం చేయాలంటే ప్లస్ సింబల్ ఉంటుంది కింద, ఓకేనా, బ్లూ కలర్ ప్లస్ సింబల్ ఉంటుంది కింద అడుగున, ఇక్కడ ఇక్కడికి వస్తే దీని మీద క్లిక్ చేస్తే ఇలా బ్యాంక్స్ ని సెలెక్ట్ చేసుకోమంటది. తర్వాత మీరు ఇక్కడ సెర్చ్ బార్ లోకి వెళ్ళి మన బ్యాంక్స్ ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ కాబట్టి ఇలా ఐడిఎఫ్సి అని చెప్పి సెలెక్ట్ చేయగానే వస్తుంది. దీని మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అకౌంట్ నెంబర్ ఐఎఫ్ఎస్సి కోడ్ కొట్టమంటది. ఆల్రెడీ మీ దగ్గర ఉన్నాయి కదా, ఆ అకౌంట్ నెంబర్ ఐఎఫ్ఎస్సి కోడ్ కొట్టాలి. ఇలా అకౌంట్ నెంబర్ కొట్టి ఐఎఫ్ఎస్సి కోడ్ కొట్టగానే ఇలా బ్రాంచ్ నేమ్ వస్తుంది. తర్వాత నెక్స్ట్ బటన్ క్లిక్ చేయాలి. తర్వాత మీకు మళ్ళీ అకౌంట్ హోల్డర్ నేమ్ అడుగుద్ది. ఇక్కడ KXCHange ఫిన్ సర్వీస్ అని కొట్టండి, నిక్ నేమ్ KXChange అని చెప్పేసి పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ ప్రొసీడ్ టు పే అని ఉంటుంది కింద, అది క్లిక్ చేయాలి. మీరు ఇక్కడ ప్రొసీడ్ టు పే అని కొట్టగానే ఇక్కడ అమౌంట్ ఎంత అని అడుగుద్ది. ఫర్ ఎగ్జాంపుల్ గా నేను వన్ నాట్ వన్ రూపీ తీసుకుంటున్నా. తీసుకున్న తర్వాత వన్ నాట్ వన్ టైప్ చేసిన తర్వాత మీరు మెయిన్ గా మేజర్ గా చేయాల్సింది ఏంటంటే ఇక్కడ ఈ నోట్ బటన్ ఉందా, దీని మీద క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయగానే మీకు ఇక్కడ యాడ్ ట్రాన్సాక్షన్ నోట్ అని వస్తుంది. దీంట్లో మీరు ఏం రాస్తారు అని అంటే మీ యొక్క కేజీఐఎన్ నంబర్ రాయండి ఇక్కడ, ఓకేనా. కేజీఐఎన్ నంబర్ వరకే రాయండి, కేజీఐఎన్ అని చెప్పి లెటర్స్ వద్దు, ఓన్లీ నంబర్ వరకు ఇక్కడ ఎంటర్ చేయండి. ఇది మస్ట్ అండ్ should, ఓకేనా. మీ అమౌంట్ ఈ KXChange లోకి రావాలంటే కేజీఐఎన్ అని చెప్పి తప్పకుండా ఇక్కడ రాయాలి, రాస్తే మాత్రమే వస్తుంది, ఓకేనా. ఇక్కడ నోట్లోకి వెళ్ళి ఇక్కడ ఇది రాయాలి, రాసిన తర్వాత పే చేయాలి. పేమెంట్ సక్సెస్ అయిన తర్వాత స్క్రీన్ షాట్ తీసుకోవాలి. కానీ ఇక్కడ ఇది కాదు, ఇక్కడ వ్యూ డీటెయిల్స్ అని ఉంటుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. అప్పుడు ఫుల్ డీటెయిల్స్ వస్తే దాన్ని స్క్రీన్ షాట్ తీయాలి. అంటే ఇగో ఇలా వచ్చింది కదా, దీన్ని స్క్రీన్ షాట్ తీయాలి. తీసిన తర్వాత ఇక్కడ యూటీఆర్ నెంబర్ అని ఉంది కదా, దీన్ని మనం కాపీ చేసుకోవాలి ఫస్ట్, ఓకేనా. యూటీఆర్ నెంబర్ ఇక్కడ కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకొని ఈ నెంబర్ని ఇక్కడ one nought one amount one nought one అని పెడతాం. యూటీఆర్ నెంబర్ ఇక్కడ ఇక్కడ పేస్ట్ చేయాలన్నమాట ఆ నెంబర్ని. ఓకేనా? టైప్ చేస్తే టైప్ చేయొచ్చు, కాపీ పేస్ట్ కావాలంటే కాపీ పేస్ట్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా? ఆ యూటీఆర్ నెంబర్ ఇక్కడ టైప్ చేసి చూస్ ఫైల్ దగ్గర మీరు వెళ్ళి ఇక్కడ ఆ స్క్రీన్ షాట్ ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని డిపాజిట్ ఐఎన్ఆర్ అని కొట్టగానే మీకు అమౌంట్ అనేది వాళ్ళు కంపెనీ వెరిఫై చేయగానే మీకు అమౌంట్ ఇప్పుడు నాకు పన్నెండు వందల రూపాయలు ఎట్లయితే ఐఎన్ఆర్ వచ్చిందో మీకు కూడా ఇక్కడ అమౌంట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? కంపెనీ వాళ్ళు అప్రూవల్ చేసేంత వరకు అవి లాక్డ్ అమౌంట్ లో ఉంటే అప్రూవల్ చేసిన తర్వాత అవైలబుల్ ఇన్కమ్ లోకి వస్తాయి. ఓకే కదా? సో ఇలా ఈ విధంగా మనం డిపాజిట్ చేసుకోవాలి. ఓకే, దీని తర్వాత వచ్చి ఇప్పుడు మేజర్ గా కొనటం అమ్మటం ఎట్లానే చూద్దాం. ఇక్కడ సైడ్ ఆప్షన్స్ లోకి వెళ్ళి ఎక్స్చేంజ్ అని ఉంది కదా, ఎక్స్చేంజ్ మీదకి వెళ్ళండి. ఓకేనా? అలా క్లిక్ చేయగానే ఇంటర్ఫేస్ అనేది మీకు ఇలా వస్తుందండి. ఓకేనా? సో అంటే ప్రైస్ ప్రజెంట్ మార్కెట్ ప్రైస్ తొమ్మిది వందల రూపాయలు ఉంది. సో కిబో హై అంటే ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఇంత హైగా వెళ్ళింది, ఇంత లోగా వెళ్ళింది. అంటే తొమ్మిది వందల యాభై మాక్సిమం ప్రైస్ వెళ్ళింది, తొమ్మిది వందల మినిమం ప్రైస్ రన్ అయింది. సో లెవెన్ కాయిన్స్ అనేది ఇక్కడ ట్రేడింగ్ అనేది జరగడం జరిగింది. చేంజెస్ వచ్చేసరికి మైనస్ వన్ రూపీ చేంజెస్ అనేది ఇక్కడ జరగడం జరిగింది. ఓకే, సో ఒకసారి మీరు కిందకు వస్తే ఇక్కడ బై కిబో, సెల్ కిబో రెండు ప్యానల్స్ ఉన్నాయి ఇక్కడ. ఓకేనా? సో ఇప్పుడైతే మీకు జనరలైజ్ చేసి బ్రీఫ్ గా అయితే చెప్తాను ఎలా కొనాలి ఎలా అమ్మాలి అనేది. అండ్ ఈ ట్రేడింగ్ చేయటం మీద కూడా యూట్యూబ్ లైవ్ అనేది అయితే నేను ఒకటి కండక్ట్ చేస్తాను. అందులో మీకు క్లియర్ గా పాయింట్ టు పాయింట్ అనేది టోటల్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? సో ఫస్ట్ ఇక్కడ మనం పెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ లిమిట్ అంటే ఏంటి, మార్కెట్ అంటే ఏంటి అనేది ఒకటైతే ఫస్ట్ తెలుసుకోవాలి. లిమిట్ ప్రైస్ అంటేనేమో మనం ప్రైజెస్ ని డిసైడ్ చేసుకోవచ్చు. మార్కెట్ అంటేనేమో మార్కెట్ లో ఉన్న వాల్యూ ప్రకారంగా ఆటోమేటిక్ గా మనం ఇచ్చిన కిబో అమౌంట్ కి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాయిన్ అని ఇచ్చాము, సో ఒక కాయిన్ కి ఇంత అమౌంట్ అనేది అదే సెట్ చేసుకుంటది. సో లిమిట్ అని పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎంటర్ అమౌంట్ అనేది మనమే ఫిక్స్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు <clears throat> for example గా తొమ్మిది వందల రూపాయలు లిమిట్ ప్రైస్ నేను తొమ్మిది వందల రూపాయలు పెట్టాను. సో ఒక కాయిన్ కావాలి కాబట్టి ఒక కాయిన్ వన్ అని పెట్టాను. So nine hundred rupees amount అవుతుంది. అదే ఫర్ ఎగ్జాంపుల్ గా పది కాయిన్లు అనుకుంటే తొమ్మిది వేలు అవుతున్నాయి కొనటానికి. సో రెండు కాయిన్లు అయితే ఎయిటీన్ హండ్రెడ్ అవుతుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దాంట్లో పన్నెండు వందల రూపాయలు అమౌంట్ ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అని పెట్టాను అనుకోండి, ఇగోండి త్రీ హండ్రెడ్ రూపీస్ అంటే ఆటోమేటిక్, అంటే మనకున్న ఫండ్లో, ఓకేనా, ఫండ్లో twenty five percentage, fifty percentage అంటే ఆరు వందలు, సెవెంటీ ఫైవ్ అంటే తొమ్మిది వందలు, హండ్రెడ్ పర్సెంట్ అంటే పన్నెండు వందలు. అంటే నా దగ్గర ఉన్న ఫండ్ మొత్తం పెట్టి కాయిన్స్ కొనాలా, ట్వంటీ ఫైవ్ పెట్టుకోనాలా, ఫిఫ్టీ పర్సెంట్ పెట్టుకోనాలా అనేది డిసైడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కాయిన్ మనమే ఇక్కడ టైప్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, ఒక కాయిన్ కావాలా, రెండు కాయిన్లు కావాలని. ఫర్ ఎగ్జాంపుల్ గా నేను జీరో పాయింట్ ఫైవ్ కాయిన్ అనుకుందాం. ఓకేనా, నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. సో బై కిబో అని కొట్టగానే మనకి ఇక్కడ బై అని చెప్పేసి వస్తుంది. ఇలా క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మన కాయిన్ అనేది ఆర్డర్ అనేది ప్లేస్ అయిపోయింది ఇప్పుడు. ఓకే కదా. సో నేను ఇప్పుడు బై చేసిన, సో ఇక్కడ బై చేసిన తర్వాత మీరు ఒకసారి ఇక్కడ లాస్ట్కి వచ్చేస్తే ఆర్డర్స్ ఉంటే మీకు ఓపెన్ ఆర్డర్స్ బై అంటే తొమ్మిది వందల రూపాయలకి నేను కొన్నా, ఎంత జీరో పాయింట్ ఫైవ్ కాయిన్ ఇక్కడ కొన్నాను, filled filled total action. So నాలుగు వందల యాభై రూపాయలు అమౌంట్ అయింది. బట్ ఇంక ఇది నాకు ఎగ్జిక్యూట్ అవ్వలేదు అనమాట. ఓకేనా? సో ఇది నాకు ఎగ్జిక్యూట్ అవ్వలేదు. అయితే ఒకసారి ఇక్కడ మీరు పైకి రండి. ఎందుకు ఎగ్జిక్యూట్ అవ్వలేదంటే తొమ్మిది వందల రూపాయలకి నేను కొన్నా, కానీ ఒకసారి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, గ్రీన్ కలర్ లో ఉన్న ఏంటి అని అంటే వీళ్ళందరూ కొనటానికి ప్రైజెస్ ని రైజ్ చేశారు ఇక్కడ. ఓకేనా? అంటే తొమ్మిది వందలకి తొమ్మిది వందలకి తొమ్మిది వందలకి ఎనిమిది వందల తొంభై తొమ్మిది కొనడానికి రెడీగా ఉన్నారు. వీళ్ళంతా అమ్మేటోళ్ళు తొమ్మిది వందల ఒకటి తొమ్మిది వందల ఒకటి తొమ్మిది వందల ఒకటి తొమ్మిది వందల యాభైకి అమ్మటానికి ఇన్ని కాయిన్స్ ని పెట్టారు వీళ్ళు. ఓకేనా? వీళ్ళందరూ ఏంటంటే అమ్మడానికి వచ్చారనమాట. అయితే నేను ఇప్పుడు నేను తొమ్మిది వందలు కొందామని చెప్పి పెట్టాను, కానీ తొమ్మిది వందలకు అమ్మే వాళ్ళు ఎవరో లేరు, కాబట్టి నా ప్రైస్ అనేది ఇక్కడ ఎగ్జిక్యూట్ అవ్వలేదు. ఓకేనా? సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గా దీన్ని నేను డిలీట్ చేస్తున్నా. ఓకేనా? డిలీట్ చేసి ఇప్పుడు నేను ఆర్డర్ ఏం పెడుతున్నాను అంటే తొమ్మిది వందల ఒకటి అంటే ఒక కాయిన్ తొమ్మిది వందల ఒకటి పాయింట్ జీరో సిక్స్ కి ఒక కాయిన్ సేల్ చేశారు ఎవరు. ఓకేనా? దాన్ని ఇప్పుడు నేను కొంటున్నా తొమ్మిది వందల ఒకటి పాయింట్ జీరో సిక్స్ ఆ ప్రైస్కి నేను కొందాం అనుకుంటున్నా, బై KIBHO అని కొట్టాను నేను. ఓకేనా? ఓకే, నా ఆర్డర్ అనేది ప్లేస్ అయిపోయింది. ఆర్డర్ అనేది ప్లేస్ అయిపోయింది. ఇప్పుడు ఈ కాయిన్ అనేది నాకు బై అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఒకసారి ఇక్కడ మనం చూసుకుంటే, ఒకసారి ఇందులో తీసుకుంటే మీరు nine nought one point zero six దగ్గర ఒక కాయిన్ అనేది లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ కొనుక్కున్నా. ఓకేనా? అమౌంట్ కాయిన్ అనేది కొనుక్కున్నా. ఇగోండి ఇక్కడ కీబోలో నాకు పన్నెండు కాయిన్స్ ప్లేస్లో ఇక్కడ పెరిగింది, కాయిన్స్ అనేది పెరిగింది, అమౌంట్ అనేది కట్ అయిపోయింది నాకు. ఓకేనా? ఒకసారి మనకు లాస్ట్కి వెళ్ళిపోతే ఓపెన్ ఆర్డర్స్, ఓపెన్ ఆర్డర్స్ ఏం లేవు, ఎందుకనంటే ఈ ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అయిపోయింది. అప్పుడు ఏమైంది, పాస్ట్ ఆర్డర్స్లోకి వెళ్ళాలి. వెళ్తే మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, పాస్ట్ ఆర్డర్స్ ఇక్కడ రెండు చూపిస్తుంది. ఇవి ఏంటి అని అంటే ఇప్పుడు నేను ఒక కాయిన్ కొన్నాను కదా, ఒక కాయిన్ నేను ఒకరి దగ్గరే కొనలేదు. ఓకేనా? ఇక్కడ ఇద్దరు కాయిన్స్ ఆర్డర్ పెట్టారనమాట. వాళ్ళు సెల్ చేసుకున్నారు. సెల్ చేసుకున్న కాయిన్స్ లో ఒకళ్ళ దగ్గర నుంచి జీరో పాయింట్ సెవెన్ సిక్స్, ఒకళ్ళ కాయిన్ నుంచి జీరో పాయింట్ టూ ఫోర్, అంటే నాకైతే ఒక కాయిన్ వచ్చేసింది. ఓకేనా? వన్ కాయిన్ అనేది నేను కొనుక్కున్నా ఇక్కడ. బట్ ఆ వన్ కాయిన్ ఎవరిది, ఇద్దరు మనుషుల దగ్గర నుంచి కొనుక్కున్నా, అంటే ఇద్దరు సెల్ చేసిన వాళ్ళ దాంట్లో నుంచి నేను కొనుక్కున్నా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ గా నేను పది కాయిన్లు కావాలని చెప్పి నేను బై చేసా అనుకుందాం. ఓకేనా? సో ఇప్పుడు పది కాయిన్లు అనేది ఒకళ్ళే నాకు అమ్మాలని రూల్ ఏం లేదు. ఎక్స్చేంజ్ వాళ్ళు ఒకరు రెండు కాయిన్లు పెట్టుకుంటారు, ఒకళ్ళు ఒక కాయిన్ పెట్టుకుంటారు, ఒకళ్ళు పది కాయిన్లు పెట్టుకుంటారు కూడా. సో ఇప్పుడు ముందు ఎవరైతే పెట్టారో వాళ్ళది ఆ one coin one coin two coins అన్ని కలెక్ట్ అయిపోయి పది కాయిన్లు నాకు వస్తే పది కాయిన్లు డబ్బులు కట్ అయిపోయి ఎవరి డబ్బులు వాళ్ళకి వెళ్ళిపోతాయి అనమాట. ఓకేనా? సో ఈ విధంగా మనం బయింగ్ అనేది చెయ్యాలి. బై చేసేటప్పుడు కూడా ఒకసారి చూసుకోండి, ఇక్కడ ఏ ప్రైస్ పెడితే ఎగ్జిక్యూట్ అయ్యిద్ది. నాకు తక్కువ కావాలి కదా అని చెప్పేసి నేను ఏడు వందల రూపాయలకు బై చేసి అనుకోండి, కానీ అమ్మేటోళ్ళు లేనప్పుడు మేము బై చేసే ఉపయోగం ఉంటుంది, అట్లా పెండింగ్ లో ఉంటుంది అనమాట అట్లా. ఓకేనా? సో ఇక్కడ చూసుకోండి, ఇక్కడ ఎవరైతే తక్కువ రేట్కి అమ్ముతున్నారో దాన్ని చూసి మనం కొనుక్కుంటాం ఇప్పుడు. ఓకేనా? నైన్ not one కి zero point seven six coins ఎవరు ఇంకా సేలింగ్ అనేది ఉన్నదన్నమాట ఇక్కడ. ఓకేనా?
ఇలా ఒకవేళ మనం అమ్మాలనుకుంటున్నాం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గా, ఓకేనా. సో ఇప్పుడు నేను అమ్మాలనుకుంటున్నా, ఒక కాయిన్ అమ్మాలనుకుంటున్నా. అమ్మాలంటే నేను ఏం చేయాలి? ఇక్కడ గ్రీన్ చూసుకోవాలి. ఇక్కడ ఎవరెవరు కొనడానికి రెడీగా ఉన్నారు, ఎంతెంత ప్రైస్తో. ఒక ఆయన ఎనిమిది వందల తొంభై తొమ్మిదికి ఒక ఆయన కావాలని ఆర్డర్ పెట్టాడు. ఒక ముగ్గురు మాత్రం తొమ్మిది తొమ్మిది వందలకి ఏమో ఒక ఆయన, తొమ్మిది వందల పాయింట్ ఒకటికి ఒక ఆయన, అంటే మొత్తం ఈ కాయిన్స్ ఆర్డర్ ఉన్నాయి. ఇప్పుడు నేను సెల్లింగ్ అనేది ఏం చేశాను, ఫర్ ఎగ్జాంపుల్గా నైన్ not two పెడదాం, ఓకేనా. ఒక్క కాయిన్ అనేది నేను సెల్ చేస్తున్నా, సెల్ కొట్టేసిన ఆర్డర్ అనేది ప్లేస్ అయిపోయింది సక్సెస్ఫుల్గా, ఆర్డర్ ప్లేస్ అని వచ్చింది. ఓకే, ఒకసారి చూసుకున్నట్లయితే ఇగో నైన్ not two తొమ్మిది వందల రెండు రూపాయలకి నేను ఒక కాయిన్ అమ్మినా, ఓకేనా, సేల్ చేసిన, ఓకేనా. బట్ కొనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా తొమ్మిది వందల రెండుకి? లేరు. కాబట్టి ఇక్కడ నాకేమైతుంది, ఇక్కడ సెల్ అనేది ఇంకా అట్లా పెండింగ్ లోనే ఉన్నది, అంటే ఇంకా నాకు ఆయన ఎవరో కొనలేదు, ఓకేనా. సో ఇప్పుడు కరెక్ట్ ఇమీడియట్ గా నేను అమ్ముకోవాలి అనుకుంటే ఏం చేయాలి, లేదా లాభానికి అమ్ముకుంటే ఏం చేయాలని అంటే, ఇప్పుడు నేను తొమ్మిది వందల రెండు పెట్టినా నేను వెయ్యి కూడా పెట్టొచ్చు ఇక్కడ, ఓకేనా. వెయ్యి కాయిన్ ప్రైస్ వెయ్యి అయినప్పుడు వెయ్యి కొనే వాళ్ళు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నా కాయిన్ సేల్ అయిపోతే నాకు డబ్బులు వచ్చేస్తాయి. లేదు నాకు కొద్దిగా ఇమీడియట్ కావాలి, తొమ్మిది వందల రెండు కోరు కొనట్లా డిలీట్ చేసిన, క్యాన్సిల్ ఆర్డర్ కొట్టిన, మరి ఇప్పుడు కొనడానికి ఎవరు రెడీగా ఉన్నారు? తొమ్మిది వందల పాయింట్ జీరో టూ వీళ్ళే కదా హైయెస్ట్, ఓకేనా. లేదా nine not two one, okay ఇది తక్కువ పర్సెంటేజ్ ఉండదు. సో తొమ్మిది వందల పాయింట్ జీరో టూ ఇప్పుడు నేను సేల్ చేస్తున్నా చూడండి, ఇక్కడ nine hundred point zero two, okay పెట్టాను. ఇప్పుడు నేను సెల్ కొట్టిన, కొడితే నా ఆర్డర్ అనేది ప్లేస్ అయిపోయింది కదా. సో ఒకసారి ఇక్కడ చూడండి, నా ఆర్డర్ అనేది వెళ్ళిపోయింది. ఇగో తొమ్మిది వందల రెండుకి నేను అమ్మాను కదా, మీన్స్ అది క్యాన్సిల్ చేశాను కదా, తొమ్మిది వందల పాయింట్ జీరో టూకి అమ్మాను కదా, ఆ కాయిన్ ఈ పర్సన్ కొనుక్కున్నాడు, ఓకేనా. అంటే నేను అమ్మిన కాయిన్ ఎవరు కొన్నారు ఇక్కడ, తొమ్మిది వందల పాయింట్ జీరో టూ అని చెప్పి ఎవరో ఒక ఆయన ఎగ్జిక్యూట్ చేశాడు, ఆయనకి వెళ్ళిపోయింది ఆ కాయిన్ అనేది, ఓకేనా. ఇగో ఆర్డర్స్ లో వెళ్ళిపోయింది. ఇక్కడ పాస్ట్ ఆర్డర్స్ లోకి మీరు వెళ్ళినట్లయితే నైన్ హండ్రెడ్ పాయింట్ టూ నేను సెల్ చేసిన ఒక కాయిన్ ని nine hundred point two, so zero point nine zero ఇది వచ్చేసరికి ఫీజు అనమాట. ఫీజు అనేది ఎట్లుంటుంది అనేది కూడా ఇప్పుడు మీకు చెప్తాను. సో ఈ విధంగా మీరైతే దీన్ని సెల్ చేయాలి. ఒకసారి మీరు ఇక్కడికి వెళ్తే ఇగో నా అసెట్స్ లో చూస్తే పన్నెండు పాయింట్ డెబ్బై ఆరు కాయిన్స్ ఉన్నాయి, పదకొండు వందల తొంభై ఎనిమిది రూపాయలు డబ్బులు ఉన్నాయి, ఓకేనా. అంటే నేను కాయిన్ ఇందాకలా పన్నెండు కాయిన్లు ఉంటేనే డెబ్బై ఆరు కాయిన్లు పాయింట్ సెవెన్ సిక్స్ పెరిగింది, అమౌంట్ ఒక రెండు రూపాయలు తగ్గింది ఇక్కడ. ఇది నేను ట్రేడింగ్ చేస్తున్నా, ఇది నా పోర్ట్ఫోలియో అంటారు, ఓకేనా. సో ఈ విధంగా మనం కాయిన్స్ ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు, మనీని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. కొంచెం ఎగ్జిట్ అవ్వకుండా నీట్గా చూసి చేయండి ఏ ట్రేడింగ్ చేసినా కూడాను, ఓకేనా? అండ్ ఈ ట్రేడింగ్ ఇంకా ఫుల్ ప్లెజ్డ్గా మీకు నాలెడ్జ్, కొన్ని టిప్స్ కావచ్చు, ఇవన్నీ కూడా నేను మీకు లైవ్ ట్రేడింగ్ లైవ్ ఒకసారి పెట్టి నేను మీకు చెప్తాను. మాక్సిమం రేపు మార్నింగ్ లైవ్ ఒకటి కండక్ట్ చేస్తాను. సో అందరు అటెండ్ అయితే దానికి మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది, ఓకేనా? సో ఛానల్ మాత్రం స్టిక్ అయి ఉండండి, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎక్స్చేంజ్కి సంబంధించిన ప్రతి వీడియో కూడా, ప్రతి టిప్స్ కూడా ఇందులో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. And fee maker one point two five percentage అనేది, మేకర్ అంటే మనం కాయిన్ ఇచ్చిన, టేకర్ అంటే కాయిన్ తీసుకున్నా కూడా one point two five percentage fee cut అవుతుంది. And one percent T D S cut అవుతుంది, ట్యాక్స్ కట్ అవుతుంది. టీడీఎస్ అనేది ఏంటంటే మనకి కంపెనీ ట్యాక్స్ పే చేసినప్పుడు ఆటోమేటిక్గా మనకి ఐటీఆర్ ఫైల్ చేసుకుంటే రిటర్న్ వస్తుంది, ఓకేనా? సో ఈ విధంగా మనం కాయిన్ అనేది బయింగ్ కానీ సెల్లింగ్ కానీ చేయాలి. ఇంకా కొన్ని టిప్స్, అసలు మార్కెట్ ప్రైస్కి ఎట్లా పెట్టాలి, లిమిట్ ప్రైస్కి ఎట్లా పెట్టాలి, ఇంకా ప్రాఫిట్స్ ఎట్లా తెచ్చుకోవాలి అనే దాని మీద అయితే ఇంకా వీడియోస్ అయితే వస్తే హండ్రెడ్ పర్సెంట్ చూడండి. ఫస్ట్ అయితే మీ ట్రేడింగ్ నాలెడ్జ్ అనేది పెంచుకోండి, ఓకేనా? సో ఇప్పుడు మన కాయిన్ ప్రైస్ వరకు ఇందాక నైన్ హండ్రెడ్ ఏముంది కదా, నైన్ not వన్కి వచ్చింది. So zero point zero nine percentage change అయిపోయింది, ఓకేనా? సో ఈ విధంగా ఎలా చేయాలి అండ్ ఇంకా మనకి క్యాండిల్స్ కూడా వస్తాయి. క్యాండిల్స్ వచ్చినప్పుడు మనం ఈ క్యాండిల్స్ ని ఫాలో అయ్యి మనం ట్రేడింగ్ ఎట్లా చేయాలి, ఏ టైంలో మనం ఎంటర్ అయితే ఎగ్జిట్ అయితే ప్రాఫిట్స్ వస్తాయి అనే విషయాలు అయితే పూర్తిగా మనం తెలుసుకోవచ్చు, ఓకేనా? So thank you guys, thank you very much. Clear గా చూసి ఒకటి రెండు సార్లు వీడియో చూసిన తర్వాత మీరు ట్రేడింగ్ అనేది స్టార్ట్ చేసుకోండి, ఓకేనా? సో అండ్ రేపు జరగబోయే లైవ్ మాత్రం కంపల్సరీగా మీరు మీ టీంతో రండి, ఓకేనా? Thank you.